సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. విజయవాడలో ఎస్ఎస్ తమన్ మ్యూజికల్ నైట్ అదరగొట్టేసింది. చాలా కాలం తర్వాత ఆంధ్రప్రదేశ్లో విజయవాడ గడ్డ పైన ఒక ఫిలిం రిలేటెడ్ ఈవెంట్ మెగా ఈవెంట్గా మారిపోయింది. అందులో పొలిటికల్ యాంగిల్ వేరైతే ఇండస్ట్రీ నుంచి అటెండ్ అయినటువంటి పర్సనాలిటీస్ కానీ అక్కడ చేసినటువంటి వ్యాఖ్యానాలు కానీ ఆసక్తికరంగా మారినాయి. మ్యూజిక్ షోలో మధ్య మధ్యలో తమన్ ఇక్కడికి వచ్చేద్దాం అనేటువంటి వ్యాఖ్యలు చేయడం, అలానే గవర్నమెంట్ వైపు నుంచి ప్రస్తుతం అందుతున్నటువంటి సహకారం నేపథ్యంలో మళ్ళీ నంది అవార్డుల ప్రస్తావన రావడం, ఇవన్నీ కూడా ఆసక్తికరమైనటువంటి అంశాలుగా మారుతున్నాయి. వీటిపైన విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు senior journalist, critic, film critic Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్కారం.
నమస్తే.
చాలా రోజుల తర్వాత ఏపీలో ఒక మెగా ఈవెంట్, మామూలుగా అయితే ఏమన్నా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లు లాంటివి, సక్సెస్ మీట్ లాంటివి కనబడాయి. ఇప్పుడు ఒక పెద్ద మ్యూజికల్ నైట్, అందరూ పొలిటికల్ పర్సనాలిటీస్, కొంతమంది సినిమా పర్సనాలిటీస్, ఒక అటెన్షన్తో జరిగినటువంటి ప్రోగ్రాము. దీనిలో కొన్ని కామెంట్స్, తమన్ చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు కానీ, మనం ఇక్కడికి వచ్చేద్దాం అన్నట్టు కామెంట్స్ చేయడం కానీ, సో ఇవన్నీ ఎలా చూడాలి?
అవును. నిజంగా తలసేమియా బాధితుల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం రియల్లీ సూపర్ డూపర్ హిట్. అంటే ఏర్పాట్ల పరంగా కానీ, ఎందుకంటే విజయవాడ లాంటి టౌన్లో ఆ సిటీలో ఆ రేంజ్లో ఏర్పాట్లు చేయటం అనేటువంటిది, ముఖ్యంగా స్టేజ్ కానీ, ఆ లైటింగ్ కానీ, డెకరేషన్ కానీ, ఎవ్రీథింగ్ ఫెంటాస్టిక్.
లైటింగ్,
ఒక ఫెంటాస్టిక్ షోని చాలా కాలం తర్వాత చూసిన ఒక అనుభూతిని విజయవాడ ప్రేక్షకులకు అందించినటువంటి ప్రోగ్రాం అది. ఆ ప్రోగ్రాంలో ఈ ఇండస్ట్రీ ప్రస్తావన రావటం అనేటువంటిది, ముఖ్యంగా తమన్ హుషారు హుషారుగా వచ్చేద్దాం వచ్చేద్దాం అనటం, విజయవాడ వచ్చేద్దాం అని చెప్పేసి సరదా సరదాగా హుషారు చేయటం అనేటువంటిది ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అయితే మ్యూజికల్ నైట్లో ఆ ప్రస్తావన తీసుకొచ్చి ఇక్కడికి వచ్చేద్దాం అనేటువంటిది ఒక చిన్న సరస శరోక్తిగానే అనుకోవాలి తప్ప, ఆ జనాలను హుషారు చేయటం కోసం, వాటి కోసం విజయవాడ ప్రేక్షకుల్ని వాళ్ళ యొక్క స్పందనని ఉత్సాహపరచడం కోసం చేసినటువంటిదే తప్ప, అది ప్రాక్టికల్గా సరే దానికి ఉన్న సాధ్యాసాధ్యాలు ఏంటనేటువంటి మనం ఆలోచించుకోవాలి.
ఉత్సాహపరిచే ప్రయత్నం.
మొత్తానికి అక్కడ కూడా ఒక హబ్ క్రియేట్ అవ్వాలి, అక్కడ కూడా ఫిలిం హబ్ క్రియేట్ అవ్వాలనేటువంటిది అటు ప్రభుత్వ ఆలోచనగా ఉంది. అక్కడ నేను ఆ చుట్టుపక్కల ఏరియాలో ఒక స్థల సేకరణ కోసం కానీ, అక్కడ స్టూడియో నిర్మాణం కోసం కానీ ఏర్పాట్లు జరగాలి అనేటువంటి ఒక ఆకాంక్ష ఉంది. ఇండస్ట్రీ హైదరాబాద్లోనే ఉంటుంది, but at the same time activity ఇక్కడ కూడా పెరగాలి. The remaining parts of Andhra Pradesh అద్భుతమైనటువంటి లొకేషన్స్ ఉన్నాయి, అక్కడ కూడా ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలనే ఆకాంక్ష మాత్రం మొదటి నుంచి జరుగుతుంది. అది ఒక సరదాగా ఇక్కడ జరిగినప్పటికీ కూడాను దాని వెనుక మాత్రం ఒక సీరియస్ కంటెంట్, సీరియస్ ఒక ఒక ఆలోచన అయితే మాత్రం, ఒక టార్గెట్ అయితే మాత్రం ఉంది.
ఆలోచన ఉంది. కానీ ఒకటంటే ఈ మధ్య కాలంలో కొంత గ్యాప్ వచ్చింది. ముఖ్యంగా ఏపీ గవర్నమెంట్స్కి ఏపీకి సినిమా ఇండస్ట్రీకి మధ్య దూరం పెరిగింది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ కార్యాచరణ తర్వాత నంది అవార్డ్స్ మళ్ళీ ప్రారంభిస్తాం అనేటువంటి సంకేతం గవర్నమెంట్ ఇచ్చింది. కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సంవత్సరానికి 37 ఈవెంట్లు పెట్టాలి, 11 మెగా ఈవెంట్లు పెట్టాలి, రెండేమో ఇంటర్నేషనల్ లెవెల్ ఈవెంట్లు పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక కరికులం ఇచ్చారు ఈ 12 మంత్స్కి, రాబోయేటువంటి 12 నెలలకి. సో ఈ పరంగా చూసినప్పుడు సినిమా ఇండస్ట్రీని మరికొంత హక్కును చేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది అనుకోవచ్చా?
ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి సినిమా ఇండస్ట్రీ చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ముఖ్యంగా చిత్ర పరిశ్రమకు జరిగినటువంటి ప్రధానమైనటువంటి మలుపులు, దాంట్లో జరిగినటువంటి ప్రధానమైనటువంటి ఒక డెవలప్మెంట్స్ అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలోనే జరిగింది అనేటువంటిది చరిత్ర చెప్తున్నటువంటి సాక్ష్యం, చరిత్రలో ఉన్నటువంటి నిజమైనటువంటిది. ఎందుకంటే నంది అవార్డ్స్ స్థాపన దగ్గర నుంచి కూడాను, చిత్రపురి కాలనీ దగ్గర నుంచి మొత్తం అన్ని ఫిలిం నగర్ హౌసింగ్ సొసైటీ ఏర్పాటు కానీ, నంది అవార్డ్స్ ఏర్పాటు కానీ, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి అన్నీ జరిగినటువంటి కాంగ్రెస్ హయాంలోనే జరిగినాయి.
అవును.
అయితే పరిశ్రమ అత్యంత సన్నిహితంగా మసలింది ఈ ఇండస్ట్రీతోటి, ఇండస్ట్రీ పరిశ్రమతో ఇండస్ట్రీ ఎక్కువగా మదిలింది అనేటువంటిది మాత్రం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే జరిగినటువంటి ఇది పరిణామం అది. సరే, ఆ పరంగా పరిశ్రమ తాలూకు ఆకర్షణ కానీ, పరిశ్రమలో ఉండేటువంటి సినిమా పరిశ్రమకు ఉన్నటువంటి గ్లామర్ను కానీ యూజ్ చేసుకోవటం కోసం చంద్రబాబు నాయుడు గారికంటూ ప్రత్యేకమైన ప్రణాళికలు ఉన్నాయి. ఆ ప్రణాళికల్లో భాగంగానే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయటం, అది కాకుండా ముఖ్యంగా నంది అవార్డ్స్ ప్రస్తావన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి చేతుల నోట్లో రావటం, అది కాకుండానే దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడాను ఆయన పూనుకోవటం అనేటువంటి జరిగింది. దాని చాలా స్వాగతించాల్సినటువంటి విషయం. నంది అవార్డ్స్ అనేటువంటి ఒకటి కాదు రెండు కాదు, 2011 నుంచి దాదాపు 14
ఆగిపోయింది, 14 సంవత్సరాలు ఆగిపోయింది.
సంవత్సరాలు అయిపోయింది. 14 సంవత్సరాల నంది అవార్డుల కార్యక్రమాన్ని పూర్తి చేయాలనేటువంటిది ఒక మహాయజ్ఞమని అని చెప్పుకోవాలి.
అవును అవును,
అసలు ఎవరెవరు ఏమేమి సినిమాలు తీశారో కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి.
మర్చిపోయారు.
ఎవరెవరిని ఏ ఏ సినిమాలకి మొత్తం మళ్ళీ ఆ 14 సినిమాల కంటే 14 సినిమాల్లో 2016 వరకు కమిటీల ఏర్పాటు, అనౌన్స్మెంట్స్ అన్నీ జరిగిపోయాయి. 2016 వరకు ఆగిపోయింది 11 దగ్గర నుంచి, జరిగింది మా 16 అంటే 16 దగ్గర నుంచి మళ్ళీ ఇప్పటిదాకా అంటే దాదాపు 7 years 8 years. ఈ 7-8 years కూడా మళ్ళీ కొత్తగా కమిటీలను ఫార్మాట్ చేసి అన్ని సినిమాలని చూసేసి ఏ ఏ ఇయర్ కా ఇయర్ సినిమాలు చూసేసి చేయటం అనేటువంటిది చాలా పెద్ద కార్యక్రమం
కానీ అది ఒక విధంగా పెద్ద బృహత్ యజ్ఞం లాగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉంది.
ఎందుకంటే 1, 2 కాదు కదా, వివిధ కేటగిరీలు, నటులు, ఇవన్నీ దాదాపు ఒక 60-70 అవార్డ్స్ ఉంటాయి ఒక సంవత్సరానికి.
కేటగిరీ ఒక సంవత్సరానికి 60-70 అవార్డ్స్ ఉన్నాయి. ఆ అవార్డ్స్ అన్నింటినీ చేసుకుంటూ రావటం అనేటువంటిది జరుగుతుంది.
అప్పుడు మరి ఎలా చేస్తారు?
పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇటు తెలంగాణ గవర్నమెంట్ కూడా గద్దర్ అవార్డ్స్ ప్రస్తావన చేసింది. గద్దర్ అవార్డ్స్, గద్దర్ పేరిట అవార్డ్స్ ఇస్తామని చెప్పారంటే దానికి కూడా cm revanth reddy గారు కొంత సానుకూల ప్రకటనలు కూడా కొన్ని చేస్తున్నారు.
దాదాపు 10 కోట్ల రూపాయలు ఇది కూడా అనౌన్స్ చేయడం జరిగింది వాటి నిర్వహణ కోసం, గద్దర్ అవార్డ్స్ నిర్వహణ కోసం.
ఓకే.
అది మరి ఆ అవార్డ్స్ నిర్వహణ అనేటువంటిది ఎప్పుడు ఈ సంవత్సరం నుంచి జరుగుతుందా, అది కూడా పెండింగ్ అవార్డ్స్ అన్నింటినీ కలుపుకొని చేస్తారని. ఒక్క అవార్డ్స్ ఫంక్షన్ చేయడం కోసం 10 కోట్లు కేటాయించాల్సినటువంటి అవసరం లేదు. 10 కోట్లు కేటాయించారంటే ఆయన గత బ్యాక్లాగ్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసి వాటిని కూడా చేసేటువంటి ఉద్దేశం ఉందా లేదా అనేటువంటిది ఇంకా స్పష్టంగా కావాలి. ఆ కమిటీ అనేటువంటిది సీరియస్గా వర్క్ చేస్తుంది తెలంగాణలో కూడా. ఆంధ్రప్రదేశ్లో కూడా పెండింగ్ నంది అవార్డ్స్ చేస్తున్నారు. వీళ్ళు ఒక సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఊపునిచ్చేటువంటి నిర్ణయాలు ఈ రెండు ప్రభుత్వాలు.
కొంత సానుకూలమైన ఈ మధ్య ఫిలిం ఛాంబర్ కూడా ఏదో అవార్డ్స్ ఇస్తామని చెప్పని ఒక
ఫిలిం ఛాంబర్ కూడా ఫిబ్రవరి 6వ తారీఖున ఫిలిం డేగా ప్రకటించి, ఎవరు మన తొలి సినిమా టాకీగా ప్రకటించి చేయాలనేటువంటిది కనిపిస్తుంది.
తెలుగు సినిమా డే.
మొత్తానికి ఇవన్నీ కూడా సినిమా ఇండస్ట్రీలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపేటువంటి అంశాలుగా మనం భావించాల్సి ఉంటుంది.
రైట్. ఇక ఏపీ గవర్నమెంట్ సైడ్ నుంచి చూస్తే ఇండస్ట్రీకి సపోర్ట్ కావచ్చు, లేదా ఇండస్ట్రీ మీరు అన్నట్టుగా అక్కడ ఒక హబ్గా విస్తరించాలంటే ప్రభుత్వం చేయాల్సింది ఏముంది, ఇండస్ట్రీ కోరుకునేది ఏంటి?
ప్రభుత్వం చేయాల్సింది అక్కడ ఒక హబ్గా అంటే అక్కడ యాక్టివిటీకి కావాల్సినటువంటి సదుపాయాలు మెయిన్గా ఎక్కడ కావాల్సింది అంటే సినిమా ఇండస్ట్రీ ఎప్పుడైనా వేరే ఒక చోటకి వెళ్ళిపోయి షూటింగ్ చేయాలంటే కావాల్సింది సులభతరమైనటువంటి సింగిల్ విండో పర్మిషన్స్.
వనరులు కల్పించాలి. ఓకే.
ఆ పర్మిషన్స్లో లొకేషన్స్లో కూడా లొకేషన్ ఛార్జెస్ ఇవన్నీ కూడా అనుకూలంగా సానుకూలంగా ఉండాలి. అది మెయిన్. ఎక్కడైనా అదర్ దాన్ the mother, ఎప్పుడు ప్రతి ఇండస్ట్రీకి ఒక మదర్ ల్యాండ్ ఒకటి ఉంటుంది, మదర్ హోమ్. ఇప్పుడు చెన్నై తమిళ ఇండస్ట్రీకి చెన్నై ఎట్లాగో, మా కర్ణాటకకి బెంగళూరు ఎట్లాగో, మన తెలుగు ఇండస్ట్రీకి హైదరాబాద్ ఎట్లాగా. ఇవి కాకుండా ఇక్కడ నుంచి పక్కకి వెళ్ళి షూటింగ్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడ ఇచ్చేటువంటి పర్మిషన్స్ విషయంలో ఉండేటువంటి వెసులుబాటు ఏంటి, how the government is cooperating, mainly how the bureaucracy is cooperating అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సరళతరం చేసి నిబంధనలు కానీ ఏవైనా సరే సరళతరం చేసి ఒక వెల్కమింగ్ వాతావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వాలకి.
Okay.
That is main thing. అదే కాకుండా ఇంకొక చోట సినిమా ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలి అంటే ఆ గవర్నమెంట్ కొన్ని పాలసీస్ ఉండాలి. ఆ పాలసీస్ని అడాప్ట్ చేసుకోగలగాలి. ఇదిగో ఇక్కడ మాకు కనుక షూటింగ్ చేసినట్లయితే ఇంత సబ్సిడీ ఇస్తాము, purely a film made in Andhra Pradesh, made in Andhra Pradesh, made in India లాగా మేడ్ ఇన్ ప్రతి ప్రోడక్ట్ మీద రాస్తారు, మేడ్ ఇన్ ఇండియా అంటే మేడ్ ఇన్ అమెరికా అని అట్లాగా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది మీ లక్ష్యం అయితే దానికి తగినటువంటి సబ్సిడీలు ఇవ్వాల్సిన, ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
Okay. ప్రోత్సాహకాలు.
ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా కూడాను సరే, కేవలం రండి షూటింగ్లు చేసుకోండి ఎలా అంటే అవుట్డోర్ షూటింగ్లు చేసుకోవటం వరకే పరిమితం కాకుండా అక్కడ ఇండోర్గా అక్కడ సెటిల్ అయిపోయి షూటింగ్ చేసుకోవటానికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్, స్టూడియోలు కానీ, ఎడిటింగ్ రూమ్స్ కానీ, మ్యూజికల్గా సంబంధించిన రికార్డింగ్ థియేటర్స్ కానీ, వాటికి సంబంధించి ఒక కాంప్రహెన్సివ్ ఫిలిం స్టూడియో అనేటువంటి దాని యొక్క నిర్మాణం అనేటువంటి దాన్ని చేపట్టాల్సిన అవసరం ఉంది.
That is the important.
right. ఇప్పుడు ఇండస్ట్రీకి కొంత సానుకూల వాతావరణం ఏర్పడింది కాబట్టి తమన్ మ్యూజికల్ నైట్ తర్వాత, చంద్రబాబు నాయుడు గారి ప్రకటనల తర్వాత, ఇవన్నీ చూసిన తర్వాత ఆ దిశగా అడుగులు పడడానికి కొంత ఆస్కారం ఉందనుకోవచ్చు.
డెఫినెట్గా కొంత ఉంటుంది. అక్కడ కూడా యాక్టివిటీ పెరగడానికి అవకాశం గ్యారంటీగా ఉంటుంది. అది ఆ పాలసీ ప్రతి గవర్నమెంట్ చేస్తుంది. ఇక్కడ కూడా ముఖ్యంగా ఈ గత 5 సంవత్సరాలలో ఏ విషయంలోనూ ఒక ముందడుగు అనేటువంటిది పడలేదనేటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. చిత్ర పరిశ్రమ పరంగా కానీ మిగతా డెవలప్మెంట్ పరంగా కానీ ఏ విషయంలోనూ ఒక నిర్ణయాత్మకమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ప్రగతి పురోగతి అడుగులు పట్టడం అనేటువంటి జరగలేదు. కానీ ఇప్పుడు దానికి అవకాశం ఉంది. 7 నెలలు ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి తెలుగు కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు పైన దాటుతుంది. ఈ 7 నెలల కాలంలో మిగతా ప్రధాన అంశాల పట్ల ఫోకస్ చేశారు. కానీ ఇప్పుడు ఇవి ఎంటర్టైన్మెంట్ అనేటువంటిది నెక్స్ట్ ఐటమ్గా వస్తుంది, ప్రయారిటీ ఐటమ్గా వస్తుంది. కాబట్టి దీని మీద ఫోకస్ చేసి ముఖ్యంగా ఫస్ట్ చేయాల్సినటువంటిది నంది అవార్డుల ప్రకటన, నంది అవార్డుల ఈ కార్యక్రమం చేస్తే ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఏర్పడుతుంది.
రైట్.
ఆ పరంగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తే మాత్రం ఉంటుంది. సరే, Thaman musical night has given ఒక మ్యూజికల్ ఎంతూజియాజం, ఒక బజ్ ఇచ్చింది అని చెప్పుకోవచ్చు.
ఒక బజ్ ఇచ్చింది.
తమన్ కూడా 1కి 2 సార్లు, 1కి 4 సార్లు వచ్చేసేద్దాం విజయవాడ, వచ్చేసేద్దాం విజయవాడ అని చెప్పి చిన్న సరదాగా ఉత్సాహపరచడం చేశాడు తను.
ఉత్సాహం నింపే ప్రయత్నం.
కాబట్టి ఈ పరిణామాలు అక్కడ కానీ ఇక్కడ కానీ, ఇక్కడ గద్దర్ అవార్డ్స్ విషయంలో కానీ అక్కడ కానీ గద్దర్ అవార్డ్స్కి 10 కోట్లు కేటాయించడం అనేటువంటిది ఒక పెద్ద నిర్ణయంగా, పెద్ద ముందడుగుగా అనుకోవాలి మనం. అక్కడ కూడా నీకు అక్కడ ఆయన నంది అవార్డుల విషయాన్ని ప్రస్తావించి వాటిని వెలికి తీసుకురావడం అనేటువంటిది నిర్ణయం
ఆయన కల్చరల్ డిపార్ట్మెంట్కి ఆల్రెడీ డైరెక్షన్ ఇచ్చేసారు.
డైరెక్షన్స్ ఇచ్చేసాడని చెప్పేసి కూడా ఉంది. కాబట్టి 16 వరకు ఇబ్బంది లేదు. 16 దగ్గర నుంచి మిగతా కూడా త్వరగా చేసేస్తే పట్న అయిపోతుంది. మంచి ఈ ఇండస్ట్రీకి ఒక పాజిటివ్ సిగ్నల్ ఇచ్చినట్టుగా అవుతుంది.
రైట్. Thank you Prabhu గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఒక తలసేమియా బాధితుల కోసం చేసినటువంటి ఒక ఈవెంట్ ఇండస్ట్రీలో ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. తమన్ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, అలానే ప్రభుత్వం అక్కడ అనుసరిస్తున్నటువంటి విధానం, నంది అవార్డుల పునరుద్ధరణ కోసం ప్రయత్నాలు ప్రారంభించడం, తెలంగాణ ప్రభుత్వం కూడా గద్దర్ అవార్డులు వీలైనంత తొందరగా అందించేటువంటి ప్రయత్నం చేయడం, దీంతో ఇండస్ట్రీలో ఒక సుహృద్భావ వాతావరణం ఏర్పడింది. రాబోయే రోజుల్లో అమరావతి, విజయవాడ దీన్ని కూడా ఒక హబ్గా డెవలప్ చేస్తే కనుక తెలుగు పరిశ్రమకి సెకండ్ స్టెప్ కింద అక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమ వర్ధిల్లడానికి మార్గం సుగమం అవుతుందని ప్రభు గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.